నా బిడ్డలారా, నా మాటలు వినుడి. సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులనబడుదురు అనేది బైబిల్లో మత్తయి సువార్త 5వ అధ్యాయం 9వ వచనములో చెప్పబడిన ఒక వాక్యం. ఈ వాక్యం శాంతిని నెలకొల్పే వారిని దేవుని బిడ్డలుగా పేర్కొంటోంది. అట్టివారే నా కుమారులనబడుదురు.
My dear sons, please listen my words. Blessed are the peacemakers, for they will be called sons of God, is one of the Beatitudes that Bible gave in Matthew 5:9. This shows that people who strive to make peace and establish peace will be close to God and will be called sons of God.
Bharat, Pak మధ్య కాల్పుల నివారణ. దేవుడు మనం చేసే ప్రార్థనలు విని మనాకు జవాబుగా donald trump వాడుకొని రెండు దేశాలు మధ్య శాంతియుత చర్చలు జరిపి యుద్ధ నివారణ జరిపారు. మనం ఎక్కడ ఉన్నా దేవుని బిడ్డలుగా సమాధానపరిచేవారిగా ఉండాలి. అటువంటి వారిని చూసి దేవుడు సంతోషించును. అటువంటి వారు దేవుని పిల్లలు.
Thank you for watching my channel. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే ప్లీజ్ ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ గాడ్ బ్లెస్ you.